Hi friends, welcome to Mr King. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr King. సో ఈ ఛానల్ వచ్చేసి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు MR king అనేసి సెర్చ్ చేయాలా, పలికేటప్పుడు Mr King అనేసి మీరు పలికితే సరిపోతుంది. సో ఈరోజు వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోకి వస్తుంది అనుకుంటున్నాను. వస్తానన్న, పీలేరు సంతలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి ఆదివారం రోజు సంత జరుగుతుంది. నేను ఈ సంత గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఇది 10 నిమిషాలు వస్తుందా లేదా 20 నిమిషాలు వస్తుందా తెలియదు. 10 నిమిషాల పైన కనుక వీడియో వచ్చిందంటే దీని పార్ట్ 2 వచ్చేసి మిగతా సగము Alikhan Aseel Farm పాత ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో వస్తుంది. 10 నిమిషాల లోపల కనుక వీడియో ఉంటే మాత్రం ఒకే వీడియో అన్నట్టుగా అయిపోతుంది అనమాట. ఈ పీలేరు సంతకి నేను 3 వారాలు రెగ్యులర్గా వచ్చాను. ధరలు ఎలా ఉన్నాయో చెప్తాను. 3 వారాలు 3 రకంగా కనిపించింది నాకు. ఇక్కడ ఏదైతే కనిపిస్తున్నాయో ఈ పుంజులన్నీ కొనేసి పెట్టేస్తున్నారనమాట. సో మనకు బయట నుంచి వచ్చి కొనేవాళ్ళు వస్తున్నారు. ఈ అడ్రస్ చాలా ఈజీ, సంత గురించి వచ్చేసి చాలా సింపుల్గా వచ్చేయవచ్చు అన్నమాట. పీలేరు, ఇక్కడ గొర్రెలు దొరుకుతూ ఉంటాయి, గొర్రెలు ఇక్కడ కోళ్ళు దొరుకుతూ ఉంటాయి. ధరలు చెప్పను కానీ అన్నీ చూపించుకుంటా వస్తాను. వీళ్ళందరూ మన వాళ్ళే, మన ఊరు పక్కనే అంతా అందరూ వచ్చేసి వచ్చి కొంటా ఉన్నారు. సో ఎన్ని కొన్నారు నా ఈరోజు? 15 కొని ఉన్నారు. ఈరోజు కోళ్ళు రాలేదనుకుంటా?
రాలా. 15 కోళ్ళు కొనను, 20 కొనాలనుకోను, ఇంకా రాలా అవి.
రాలేదు. నార్మల్గా మనం చూసిన దానికి ఇప్పుడు ఉండేదానికి అసలు లెక్క సరిగా లేదు, చాలా తక్కువ వచ్చి ఉన్నాయి.
తక్కువ వచ్చాయి.
సరే, ఒకసారి పుంజులన్నీ చూసుకొని వస్తాను. సో పుంజులన్నీ చూడొచ్చండి మీరు, పుంజులు మంచి సైజులో ఉన్నాయి. ఇక్కడ ఉండే వాటిలో ఒక్కదానికి నాకు ధర తెలుసు, మిగతా వాటికి తెలియదు. సో జస్ట్ మీకు పుంజులు చూపించుకుంటా వెళ్తాను. సో ఇది అడిగాను నేను, ఇది అడిగితే వేరే వాళ్ళు పిలిస్తే అటు వెళ్ళిపోయాను. సో ఈ పుంజునైతే నేను కూడా అడిగాను బేరం వచ్చేటప్పటికి ఎంత ఏందనేసి. సో వీళ్ళు కొనక ముందు అడిగాను. అమ్మే వ్యక్తి వచ్చేసి ఇది 7,000, 7.5, 8,000 అట్టా చెప్పారనమాట. అంటే ఇది వాళ్ళు చూసారో లేదో, కాళ్ళ గానీలు ఉన్నాయి. ఇప్పుడు ఎంత కొన్నారైతే నాకు తెలియదు, నేను చూశాను కాళ్ళ గానీలు అయితే ఉన్నాయి దీనికి, కాటాలు అయితే రావు, ఇప్పుడే రావు దీనికి. సో మైలాలోకి వస్తుంది ఇది. 7,000 మీద ఇందాక బేరం జరుగుతూ ఉండింది. సో ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ సంత గురించి నేను ఎవరిని బ్యాడ్గా చెప్పటం లేదు. యూట్యూబ్ వీడియోల్లో చూస్తున్నాం కదా, ఆ ధరలు ఒక నెల 2 నెలల క్రితం 3 నెలల క్రితం ఏవైతే వీడియోస్ ఉన్నాయో దాంట్లో ఉండే ధరలకి ఇక్కడ ప్రజెంట్గా ఉండే ధరలకి అస్సలు సంబంధం లేదు. ఇంత 3 నెలల క్రితం 2 నెలల క్రితం 1000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 2000 అంటున్నారు. ఇప్పుడు ఈరోజు సంత ఎలా ఉందంటే పుంజుని తాకి ఎంత పుంజు అంటే 6.5, పుంజుని టచ్ చేసి ఎంత పుంజు అంటే 6.5 అలా ఉన్నాయన్నమాట ఈరోజు ధరలు వచ్చేసి.
ఈరోజు వచ్చేసి 12,000 దాకా పుంజు ఉంది. పోయిన వారం అయితే 18,000 23,000 రూపాయలు పుంజు వచ్చింది. సో జస్ట్ పుంజులు చూపించుకుంటా పోతాను, తర్వాత ముందుకు వెళ్ళి మాట్లాడడానికి నేను ట్రై చేస్తాను. ఇవన్నీ కొనేస్తున్నారు, అందుకనేసి వీటి దగ్గర ఎక్కువ ఉండను, లోపలికి వెళ్తాను. మీకు కొద్దిగా రంగులు ఇది బాగుంది, ఇది చూపించి తర్వాత లోపలికి వెళ్తాను. దీన్ని చూశాను కానీ నేను అడగలేదు, దీన్ని కొద్దిగా మొద్దుగా బొద్దుగా ఉందని చెప్పి అడగలేదు. సో 3 అబ్రాసులు ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఒక రంగు, ఒక రకమైన అబ్రాస్లోకి వస్తుంది. ఇంతకుముందు ఒక 3 నెలల క్రితం మీరు యూట్యూబ్ వీడియోలో చూస్తే ఇది 2,500 3,000 అట్లా చెప్తున్నారు. ఈరోజు ఇక్కడ 6,000 చెప్తున్నారు దీనికి. అలా ఉంది పరిస్థితి ఇక్కడ. ఇది కూడా అబ్రాసే, పాల అబ్రాస్ కిందకు వస్తుంది ఇది. సో పెట్ట బాగుంది, ఇది పెట్ట బాగుంది. ఈ పుంజు ఈరోజు మొదటిగా సంతలో ఏదైనా అమ్ముడుపోయిన పుంజు ఉందంటే ఇదే ఫస్ట్ అమ్ముడుపోయింది. ఆయన 4,000 అన్నాడు, నేను 2,700 అన్నాను. ఈ పుంజుకి 2,700 అన్నాను, ఇవ్వనన్నాడు ఆయన పొద్దు పొద్దున్నే స్టార్టింగ్. ఇంకా ఫైనల్గా వచ్చేసి నా 3,000 చిల్లరకేమో అమ్మాడు అనుకుంటున్నాను. ఇది 3,500కి అమ్మాడు. ఇది పుంజు బాగుంది కానీ పైకోడి ఉందనేసి ఏదో చెప్పాడు ఆయన, అందుకనేసి నేను తీసుకోవాలి. హలో. సో ఇది కూడా సేత్వ బాగానే ఉంది. ఇందాక ఒక పుంజు ఆయన చేతిలో పట్టుకున్నాడు, అదిగో చూపిస్తాను. సో ఈయన ఇది షర్ట్ వేసుకున్న వాళ్ళ ఆయన దగ్గర ఉంది పుంజు, అది కూడా కొన్నారు, 4,000 చిల్లరకేమో కొన్నారు అది. అలాగే మనం ఏకే ఆసిల్ ఫామ్ అనేసి వీడియోస్ పెడుతున్నాం కదా ఛానల్, ఫామ్ ఏకే ఆసిల్ అనేసి కొన్ని వీడియోలు రీసెంట్గా పెడుతున్నాం, డిసెంబర్ నెలలో నుంచి పెడతా ఉన్నాం. సో అక్కడ ఇప్పుడు కూడా ఒక కాల్ వచ్చింది. గుడ్ న్యూస్ ఏంటంటే ఆ బ్రదర్ వాళ్ళ ఫామ్లో నుంచి 10 పుంజులు బయటికి పోతే 10 పుంజులు 7 పుంజులు గెలిచేశాయి ఈ సంక్రాంతికి. సో ప్రతి ఒక్కరూ కాల్ బ్యాక్ చేశారు. ఒకే ఒక్క వ్యక్తి డిసప్పాయింట్ అయ్యాడు, అన్న కొద్ది పుంజు ఇది లేదన్నా అనేసి. మిగతా 10 పుంజులు పోతే 10 పుంజుల్లో 7 పుంజులు గెలిచాయి అనేసి ఫోన్ చేశారు. చిన్నది డేగా అమ్మాను, ఆ డేగా కూడా గెలిచిందనేసి నాకు ఫోన్లు చేశారనమాట. ఆ ఫామ్ వాళ్ళకి ఫోన్లు చేశారో లేదో తెలియదు. నాకు చాలా సంతోషం వేసింది, అన్న మీ ఛానల్లో చూసి అక్కడ ఏకే ఆసిల్ అనే దాంట్లో పుంజులు కొన్నాం కదా, అది గెలిచిందన్న అనేసి ఒక 10 పుంజులు అమ్మితే 10లో 7 మందికి గెలిచేశారు, సంక్రాంతి గెలిచారు. సో చాలా హ్యాపీ. ఆ 3,000 పుంజు 12,000కి గెలిచిందంట, 7,000కు ఉన్న పుంజు 50,000కు గెలిచిందన్నారు. సో ఇలాగా చాలా వరకు గెలిచేసి చాలా హ్యాపీగా ఉంది. మన వాళ్ళు అందరూ ఈ సంక్రాంతికి కొట్టినట్టే లెక్కకి. సో ఇంకా వెళదాం, లోపలికి వెళ్ళి చూసుకుని వద్దాం.
సో సంతలో ఈరోజు రావాల్సినంత పుంజులు రాలేదు. ఇవన్నీ మ్యాక్సిమం 23 సైజులే ఉన్నాయి. నెమిళ్ళే ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా వరకు నేను తిరిగి చూస్తున్నాను, అడిగున్నాను, వాటన్నిటికీ నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ కొన్ని పెద్ద రేంజ్ పుంజులు ఉన్నాయి, వాళ్ళ లెక్కలు వేరేగా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మీకు ఎలా కావాలంటే అలా పట్టుకొని చూపిస్తారు. ఇక్కడ ఈ సంతలో ఎలా కావాలంటే అలా పట్టుకోవచ్చు. మీరు వేరే వేరే పుంజులు తీసుకుని వచ్చి వాటి మీద వేయవచ్చు. చాలా రకాలుగా ఉన్నాయి. ఈ సెక్షన్ ఉంది చూసారా, ఇవన్నీ ఫ్లయర్స్ అన్నమాట. ఇక్కడ వదిలితే ఆ పుంజు దగ్గర పోయి ఎగురుతున్నాయి. ఆ వాళ్ళ లెక్కలు వేరేగా ఉన్నాయి, వాళ్ళ ధరలు వేరేగా ఉన్నాయి. సో ఇక్కడ ఉండే వాటిల్లో ఈ నాలుగు ఒకే రంగు ఉన్నాయన్నమాట డేగలు. ఈ లైటింగ్ కొద్దిగా సరిగ్గా కనిపించడం లేదు మీకు, తర్వాత బాగా కనిపిస్తుంది. ఈ కెమెరాకు ఉండే స్పెషల్ అదే. నేను వీడియో తీసేటప్పుడు నాకు కనిపించదు అది. నేను టీవీలో పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత చూస్తే రంగులు బాగా కనిపిస్తాయి. ఇది ఒకటి, ఇది ఒకటి కాకిలోకే వస్తుంది. ఇది కాకిలకైతే ధరలు పగిలిపోతున్నాయి అంటే కాకిలు అంటే. సో ఇది కూడా సేమ్, అన్నీ ఒకే పెట్ట కింద వచ్చిన పిల్లల మాదిరిగా ఉన్నాయి ఇవి. సో ఇది కూడా ఆయనదే. సో నాలుగు ఇదిగో ఇది చూడండి, మొత్తం అచ్చు గుద్దినట్టుగా జెరాక్స్ తీసినట్టుగా ఉన్నాయి ఈ నాలుగు కూడా. ఒకటి అక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఆ నాలుగు అచ్చు గుద్దినట్టుగా ఇలాగే ఉన్నాయన్నమాట. సో ఇది ఒక్కదాని ధర అడిగాను నేను. ఇది కాకీలోకి వస్తుంది, చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి కాకిలోకి వస్తుంది. 9,000 చెప్పారు. ఇది కాకీలు చాలా ఎక్కువ ధరలు ఉన్నాయి, 9,000 చెప్పారు ఈ పుంజు. సో వాళ్ళ పుంజులు పట్టుకుని వెళ్ళిపోయారు, పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళ పుంజులు. వాళ్ళు వెనకాలకి పరిగెత్తుకుని పోయారు. ఈ అన్న ఏడే, ఈ అన్నని అడగలేదు నేను, పొద్దున వచ్చి అడిగాను, మళ్ళీ మాట్లాడలేదు. ఇదిగో ఇక్కడే ఉన్నాడు. సో 7.5 వెయ్యి, 7,500, 7,500, 8,000, 8,000, 7,000. సో ఇది 9,000 కాకి. పుంజులు బాగున్నాయి, 9,000. సో ఇది కూడా 9,000 పైగా చేస్తాం. సో ఇలా ఉన్నాయన్నమాట ధరలు. ఇంకా ముందుకు వెళ్తే ఇవన్నీ మనకు 2.5 వెయ్యికి 3,000కి అలా ఉన్నాయి. అవన్నీ జిట్టలు అన్నమాట, జిట్టలు అంటారు కదా, 2.5 వెయ్యి 3,000 ఆ రేంజ్లో ఉన్నాయి. 22 సైజు, ఇది కూడా 22 సైజు. చాలా తేలిగ్గా ఉన్నాయి ఇవన్నీ వచ్చేటప్పటికి. ఇవి వస్తున్నాయి మీకు 2.5 వెయ్యికి 3,000కి అలా వస్తున్నాయి. ఈ రెండు కూడా 6.5 వెయ్యి చెప్పినారనమాట ఒక్కొక్కటి వచ్చేసి. సో 6.5 ఏమో చెప్పినారు. సో పెట్ట వచ్చేసి 3,000 చిల్లర చెప్పినారు, పెట్ట 3,000 చిల్లర చెప్పినారు. ఇది మైలాలోకి వస్తుంది. ఇది చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఇది ఎంత బాబాయ్? 6.5, 6.5 వెయ్యి అనేది చెప్పినారు. సో పుంజు దగ్గర వెళ్ళి నిలబడితే ఎంత అనేసి చెప్పాల్సిన అవసరం లేదు ఆట. సో ఇది ఒకటి ఉంది డేగా, లైట్ వెయిట్, 23 హైట్ ఉంటుంది. సో ఏం చెప్పినారు బ్రదర్? 3500, 3500. ఈ రేంజ్ పుంజులు మీకు 3000 కాడి నుంచి 2000, 1700 కూడా అమ్ముడుపోయినట్టు ఉన్నాయి. ఇవి వస్తున్నాయి మనకు. ఇప్పుడు ఇందాక చూపించిన వెనకాల వచ్చేసి కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవి 3500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇది అబ్రాస్లోకి వస్తుంది బ్రదర్ది. ఇది 8000 ఏమో చెప్పినారు. ఇది 8 11,000 చెప్పినారు. 8000 11,000 చెప్పినారు. ఈ పుంజు వచ్చేసి అబ్రాస్లోకి వస్తుంది. ఇది వచ్చేసి నెమిళ్ళకి వస్తుందా అబ్రాస్లోకి వస్తుందా అర్థం కావటం లేదు. ఇది కూడా 6.5 అనేది చెప్పినారు. 6500 అనేది చెప్పినారు. ఇది దేంట్లోకి వస్తుందో తెలియదు. ఈ పుంజుని నేను పొద్దుటి నుంచి అడుగుతున్నా, కానీ ఆయన ఇవ్వటం లేదు. పొద్దుటి నుంచి అడుగుతున్నాను నేను దీనికి. ఆయన లెక్క వేరే లెక్కలో ఉన్నాడు. చాలామంది చాలా రకాలుగా అడిగేశారు దీన్ని. ఇక్కడ ఉండే వాటిల్లో ఇది ఇంకా బెస్ట్గా ఉందన్నమాట. సో చాలా బాగుంది పుంజు. నేను చాలా దూరం అడుగుతున్నా కానీ ఇవ్వటం లేదు ఆయన. ఈయన దగ్గర పుంజులు బాగున్నాయి. ధర అంటే ధరే, 200-300 బేరం చెప్తున్నాడు, ఆగిపోతున్నాడు, ఇవ్వటం లేదు. సో చాలా పైకి ఉంది ఇది. సో ఇది పండు డేగలోకి వస్తుంది అనుకుంటా. డేగ కూడా అనొచ్చు, రసంగి కూడా అనొచ్చు. కొద్దిగా ఏలుగురికి పుంజు మాత్రం చాలా బాగుంది. దీన్ని అడగలేదు, ఒకటికి 10 సార్లు వచ్చాను నేను దీన్ని అడగదాం అనేసి, మళ్ళీ వెళ్ళిపోయిన వెనక్కి. ఎవరిదన్నా ఇది? ఎవరిది? నేను ఈ పుంజుని అడుగుదాం అనేసి ఒకటికి 10 సార్లు వచ్చాను, కానీ అడగలేకపోయినా. కరెక్ట్గా ఆ టైంకి ఏదో ఒకటి పిలిచేస్తున్నారు, ఎవరో ఒకరు పిలిచేశారు, వెళ్ళిపోయాను. సో బాగుంది. ఎంత చెప్పినారంట ఇది? ఎంత చెప్పినారంట? 4.5. 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిగా వేలు 4500. అంటే 10 నిమిషాలు వచ్చేసింది కాబట్టి వీడియో మన పాత ఛానల్ అలీఖాన్ ఆసిల్ ఫారంలో సెర్చ్ చేయండి, దాంట్లో మిగతా వీడియో వస్తుంది మీకు. పండు డేగ కిందకి రావచ్చు. ఇది 23 దాకా ఎత్తు ఉంటుంది. పండు డేగలోకి వస్తుంది అనుకుంటున్నా. వయసు కూడా మనకు ఒక 13-14 నెలల దాకా ఉంటుంది. ఎలా చెప్పినారు నా ఇది?
10.5 ఇచ్చుకునే ఉన్నాం. 10.5.
మీరు కొన్నారా? ఏందన్నా 10,500 మీద కొని ఉన్నారంట పుంజు వచ్చేసేది. సో 10,500కు ఇది కొని ఉన్నారంట బ్రదర్. సో ఇప్పుడు చూడండి మీరు పుంజు ఎందుకు కొన్నారు 10,500 అనేసి మళ్ళీ పైన పెట్టి చూపించాను. వాళ్ళు ఏదో అన్నారు లైన్ గురించి, సో ఆ లైన్కి సంబంధించిన అనేసి 10,500కి కొని ఉన్నారంట ఇది. సో డేగాలో, పండు డేగాలోకి వస్తుంది. ఓకే అన్న. సో ఇక్కడ ఒక పెట్టమారు లాగుంది, ఇది డేగాలోకే వస్తుంది. ఇది ఎంత చెప్పినారు బాయ్?
7500, 7500 అనేది డేగా చెప్పినారంట. 7500 అనేది. అక్కడ ఒక కాకి ఉంది, అక్కడికి వెళ్తాను నేను, అది అడిగున్నాను, ఎంతకిస్తారో చూద్దాం. ఆయన అడిగేటట్టుగా బేరం చెప్పడం లేదు కాకిలు. ఇది వచ్చేసి 7500. చిలక ముక్కు, చిన్న ముక్కు ఉంది, పొడుగు తోక, చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ధర వచ్చేసి 6500 అనేసి చెప్పేస్తున్నారు. 6500. చాలా బాగుంది పుంజు. మీకు రంగు కొద్దిగా ఎండలో చూపిస్తా. సో ఇప్పుడు చూడండి, మీకు బాగుంది పుంజు, చిట్టి ముక్కు, తోక పొడుగ్గా ఉంది, కట్ చేస్తున్నారు, చాలా బాగుంది. 6500 అనేది బేరం చెప్తున్నారు. కుదరటం లేదు, అడిగే వాళ్ళు చాలా మంది అడిగి వెళ్తున్నారు, ఇవ్వటం లేదు 6500కి. అంతేలే. సో 6000 ఫైనల్ ప్రైస్ మీద నిలబడిపోయి ఉన్నారు అన్నగారు. ఏం దిగను చేయను అనేసి అంటున్నారు. 6000 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. ఇంకా ఇది వచ్చేటప్పటికి 6000 ఫైనల్. ఇలా ఉన్నాయి ఇక్కడ ధరలు. అంటే పాత వీడియోలు చూసి మాత్రం మీరు సొంతకు రాబాకండి. ఇది వచ్చేసి మన బ్రదర్ది. ఆయన ఎక్కడున్నాడు ఆయన? ఈ వీడియో ఇక్కడికి ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి మీకు కలుస్తాము. Alikhan Aseel Farm అన్న ఛానల్లో వస్తుంది, చూడండి మీరు. సో బ్రదర్ వచ్చేసి VDR form పేరు VDR. So VDR form అండి. బ్రదర్ దగ్గర చాలా పుంజులు ఉంటాయి. మీరు నెంబర్ కూడా నేను ఇస్తాను, అన్న వస్తే ఆయనకు మీరు కాంటాక్ట్ చేయవచ్చు. VDR form నుంచి బ్రదర్ మనకు రెగ్యులర్గా నేను 4 వారాలు వచ్చాను కదా, 4 వారాలు ఆయన పక్కన ఉండేసి నాకు హెల్ప్ చేసి మొత్తం తిప్పి చూపించింది. సో VDR form అనేసి. ఇది ఏం చెప్పినారు బ్రదర్? 1 5,000, 1 5,000. జత అయితే 7,000 లెక్కన ఇస్తానని చెప్తున్నారు. పట్టా పుంజులు రెండు కూడా 7000కి ఇస్తాను అనేసి చెప్తున్నారు. పేరు వచ్చేసి రెండు, ఈ యువతలది వచ్చేసి 5,000 అనేసి చెప్పినారు. ఇది కూడా తీసుకుంటే రెండు కలిపి అప్పుడు 7,000కి ఇస్తారంటున్నారు. VDR form. అన్న వస్తాడు, అన్నతోటి నేను మళ్ళీ మాట్లాడిస్తాను మీకు. ఇక్కడే ఉన్నారు అన్న, ఆయనతోటి మాట్లాడిస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్ సుండుపల్లి నుంచి వచ్చున్నారు, ఆయన్ని ఒకసారి అడుగుదాం, మనం కలుద్దాం, మాట్లాడదాం. సో టర్కీ ఒకటి ఉంది ఇక్కడ, టర్కీ కూడా చూసుకొని పోదాం. ఇక్కడ వద్దాం. ఈ పుంజు చాలా సేపటి నుంచి ఉంది ఇది. అటు పక్క పుంజు ఉంది, పుంజు ఉంది. సో ఈ పుంజు కూడా చాలా బాగుండింది. చాలాసేపు దాన్ని ఎగిరించారు, చేశారు, మొత్తం తిప్పి తిప్పి చూపించారు. ఫైనల్గా బ్రదర్ కొన్నారంట. అభ్యాసలోకి వస్తుంది, బ్రీడింగ్ కోసంగా పనిచేయవచ్చు. సో చాలా బాగుంది. ఎంత కొన్నారు బ్రదర్?
6.5.
6.5కి. ఆయన చెప్పడం అయితే 8.5 వెయ్యి ఎంత చెప్పారు నాకు. సో 6.5కి ఇచ్చారంటున్నారు. బ్రీడింగ్ కోసంగా యూస్ చేయవచ్చు. చాలా సైజు ఉంది, ఈ సైజుకి తగ్గట్టుగా ఎగురుతుంది. నేను మొత్తం చూశాను దీని గురించి. సో మనం అంత దూరం పెట్టలేములే అనేసి అడిగేసి వదిలేసాం. 6.5 వెయ్యికి కొని ఉన్నారంట బ్రదర్ వచ్చేసి అబ్రాస్ ఇది. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇది మైలాలోకి వస్తుంది అనుకుంటాను. మైలా వస్తుంది కదా ఇది, నెమిలి, కోడి నెమిలి కిందకు వస్తుంది. చాలా బాగుంది పొడుగు తోక అంతా. ఇది కొన్నారా అమ్ముతున్నారు బ్రదర్? ఎంత?
5,000 చెప్పాడు, 4,500 కొన్నాం.
4500 కొన్నారు. సో 4500 మీద కొని ఉన్నారంట. సో పుంజు చెప్పడం అయితే 5000 చెప్పారంట ఆయనకి. పుంజు బాగుంది, 4500కి కొని ఉన్నారంట బ్రదర్. సో ఇకపోతే ఈ కాకి, నేను ఈ పుంజు వచ్చిన కాడి నుంచి అడుగుతున్నాను, ఇది కూడా మీరే కొనిందే కదా?
అది కూడా మనమే కొన్నాం.
ఎంత? 4.5 కదా?
5.
5000 కొన్నారు ఇది కూడా. సో 5000కి కొన్నారు. కొన్న తర్వాత ఇది పారిపోయింది అనేసి మళ్ళీ రిటర్న్ ఏదో తీసుకుని పోయినట్టున్నారు.
లేదు లేదన్న, అది అంటే ఆ ఒక రంగుకి వెళ్ళిపోయింది.
ఒక రంగుకి వెళ్ళిపోయింది. సో అన్నీ చూశాను నేను ఇందాక, ఇవన్నీ అడిగాను కూడా నేను. 5000కి ఇది కొని ఉన్నారంట బ్రదర్ వచ్చేసి. సో రెండు పుంజులు కొన్నారు, రెండు కూడా బాగానే ఉన్నాయి. అలాగే కాకి ఫైనల్గా ఇది వచ్చిన కాడి నుంచి నేను ఆయన అడుగుతున్నాను, కానీ ఆయన దీని ఫాదర్ వచ్చేటప్పటికి 3 సార్లు గెలిచిందంట. చాలా రికార్డులు అవి ఇవి చెప్పారు ఆయన, కానీ ధర మాత్రం తగ్గించడం లేదు. ఆయన తగ్గించటమే లేదు. 8000 మీద అట్టా ఉన్నాడు మనిషి. పుంజు కాకి మాత్రం చాలా బాగుంది. పెట్టెలు ఉన్నాయి బ్రదర్ దగ్గర. పెట్టెలు 2000, 2500, 3000 అట్ట అమ్మాడు. పెట్టెలు అయితే అమ్మాడు ఆయన. సో పుంజు ఇది అవ్వటం లేదు, ఆయన ఇవ్వటం లేదు అసలుకి. చాలాసేపటి నుంచి అడుగుతున్నాను నేను దీన్ని. సో అలాగే ఈ ఒక 3 పుంజులు ఉన్నాయి నెమలి. సో ఈ 3 పుంజులు కూడా అన్నగారివే, చూపిస్తాను నేను. పెట్టెలు కూడా ఉన్నాయి అన్న దగ్గర. సో ఇది కూడా బాగుంది, ఎర్ర నెమిలిలోకి వస్తుంది ఇది. ఈ పుంజులన్నీ ఈయనవే, ఒకే వ్యక్తి. అన్నీ చూపించిన తర్వాత మళ్ళీ అడుగుతాను ఎంత చెప్పారనేది. అలాగే ఇది అంత ఇది లేదు, కానీ ఈ 2 పుంజులు బాగున్నాయి. ఇది బాగుంది, అలాగే ఇది కూడా బాగుంది. నెమిలికి వస్తుంది, మంచి సైజు ఉంది, మంచి సైజు ఉంది. ఇది కూడా ఇది మైలలోకి వస్తుంది అనుకుంటాను, కాకి నెమిలి కాదు, వేరే లెక్కకు వస్తుంది. అలాగే పెట్టెలు ఉన్నాయి చూడొచ్చు. పెట్టెలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కొక్క పెట్ట వచ్చేసి 2000, 2500, 3000 అలా అమ్ముతున్నారు అనమాట. ఈరోజు కోళ్ళు కొద్దిగా తక్కువగానే వచ్చాయి అనుకోవాలా. ఇక్కడి నుంచి 4వ వారం వెనకాలకి, 4 వారాల క్రితం ఏవైతే పుంజులు వచ్చాయో ఇంచుమించు 1000 కోళ్ళు దాకా వచ్చాయండి. అస్సలాము అలైకుం జనాబ్, అస్సలాము అలైకుం. వీడియో నికాల్ రే ఆప్కో. సో ఈయన దగ్గర నుంచి నేను మన వాళ్ళకి పుంజు ఇప్పించాను, అది గెలిచేసింది, అది కూడా సంతోషం. ఆప్కా ముర్గా భీ జిద్దా లాగాతే ఫోన్ కరే. సో సేమ్ అలాంటిదే ఉంది ఒకటే. సరే నెక్స్ట్ వారం తెచ్చినప్పుడు తాండి తీసుకున్నాం. ఈయన దగ్గర నుంచి కూడా పుంజు కొని తీసుకుని పోయి వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఆ పుంజు గెలిచేసింది అనేసి వాళ్ళు కూడా ఫోన్ చేశారు ఇందాక చెప్పినట్టుగా. ఈ ఏకే ఆసిల్ ఫామ్ అనేసి ఏదైతే ఫామ్ మీరు రీసెంట్గా వీడియోలు చూస్తున్నారో వాళ్ళ దగ్గర 10 పుంజులు వాళ్ళ దగ్గర నుంచి కొన్ని మన సబ్స్క్రైబర్స్ తీసుకొని పోతే 7 పుంజులు గెలిచాయి అనేసి రిటర్న్ ఫోన్ వచ్చింది. అదే చెప్తున్నా నేను కూడా. సో ఇవన్నీ చిన్న చిన్నవి అండి. సో ఇలాంటివి షార్ట్స్ ఎక్కువ ఉన్నాయని వీళ్ళే అంటున్నారు ఇక్కడ, జిట్టా జిట్టా అనేసి. ఈ పుంజులే ఈరోజు ఎక్కువ వచ్చినాయి, జిట్టలు జిట్టలు అనేసి ఇలాంటివే ఎక్కువ ఉన్నాయి ఈరోజు. సో ఇది వచ్చేసి 6.5 చెప్పారు, ఇది కూడా 5.5కేమో ఇస్తానని చెప్పాడు ఫైనల్గా. వేరే ఒక బ్రదర్ దీనికి బేరం చెప్తా ఉంటే ఇందాక 6.5 చెప్పాను, 5.5కి ఇస్తానా అనేసి చెప్పారు. సో చూద్దాం, ఇది కూడా వచ్చేసి సంత ఓకే, not bad అనేసి చెప్పొచ్చు ఈ రోజు వరకు. అయినా కానీ మిగతా సంతలతో పోల్చుకుంటే ఈరోజు సంత తక్కువే. సో ఇది ఏం రంగు లేదా ఏం జాతి ఇది అన్నా? పెరువా? సో పెరుకి భీమవరం క్రాస్కి సంబంధించింది ఇది. రసంగి, రసం డేగలా, కాగి డేగ. ఏం చెప్పినారు నా ఇది? 15,000, 15,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం జరిగే అవకాశాలు ఉంటాయి, జరుగుతున్నాయి కూడా. ఇక్కడ ఈ సంత పర్టికులర్గా నేను గమనించింది ఏంటంటే స్టార్టింగ్లో 5,000 చెప్పింది, ఫైనల్గా ఇంకా ఆయనకి ఏం అర్థం కానప్పుడు ఏంటంటే 5,000ది 2,000 కూడా ఇచ్చేస్తున్నారు. స్టార్టింగ్లో 5,000 చెప్పింది ఎండింగ్ కూడా 5,000కే అమ్ముతున్నారు. అలాంటివి ఉన్నాయన్నమాట సంత డీటెయిల్స్ వచ్చేటప్పటికి. బ్రదర్
హాయ్ నమస్తేనా.
ఒకసారి చూడండి, మీరు అందరికీ ఆల్రెడీ ఐడియా వచ్చేసి ఉంటుంది ఎవరు అనేది.
మా గురుగారు
సో తక్కువ టైంలో చాలా బాగా ఛానల్ని డెవలప్ చేశారు, చాలా బాగా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ వస్తున్నాయి. ఛానల్ పేరన్నా LKS channel.
ఎల్కే ఛానల్ అన్న,
చాలా తక్కువ టైంలో చాలా నీట్గా ప్లాన్ చేసుకున్నారు. అలాగే ఈయనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఉండే ఆ పుంగనూరు సంత ఒకటి, ఈ పీలేరు ఒకటి, గాలివీడు, ఈ మూడు సంతలు దగ్గర అవ్వడం వల్ల చాలా మంచిగా క్లిక్ అయింది.
పుంగనూరు, గాలివీడు, పీలేరు.
కోళ్ల జోలికి రావటం లేదు, ఇన్స్టాలోనే మాత్రమే వస్తున్నారు.
అంతే అంతే.
కోళ్ల జోలికి రాబాకండి కూడా, ఎందుకంటే టచ్ చేయబాకండి, పోగొట్టుకో ఆల్రెడీ అయిపోయింది అది కూడా.
యూట్యూబ్లో అసలు టచ్ కూడా చేయము, ఎందుకంటే ఛానల్ పోగొట్టుకున్నాం కాబట్టి. పోయింది, ఓ ఏమో ఎప్పుడో పోయింది, దాంతోనే పోగొట్టుకొని గుమ్మన పక్కకి వెళ్ళిపోయింది.
అదిగో. సో కోళ్ళ ఛానల్ వరకు రాబాకండి, దాంట్లో కొద్ది కష్టాలు ఎక్కువ ఉన్నాయి. సో కలుద్దాం, కొద్ది Video తీసుకుందాం.
ఓకేనా, thank you.
బ్రదర్ చాలా మంచిగా ప్లాన్ చేశారండి, వీడియోలు చాలా బాగుంటాయి, చెక్ చేయండి మీరు ఒకసారి.
ఓకేనా, ఓకేనా, కంటిన్యూ. ఏదైనా మాకు మోటివ్ అంతా అలీ ఖాన్ అంటే మేము ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వీడియోలన్నీ కంటిన్యూ చేస్తాను. కొన్ని కొన్ని మెలకువలు నేర్చుకొని వీళ్ళ చూసి నేర్చుకొని చేస్తామండి మేము.
సంతోషం అన్న, కలుద్దాం, కొద్దిగా తీసుకుని వచ్చేస్తాను, వస్తాను ఒక 5 నిమిషాలు.
Thank you అన్న. ఓకేనా, ఓకే, ఓకేనా, ఓకేనా, తీయండి.
సో ఇది ఇలా ఉందన్నమాట. ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఇప్పుడు 5,000 చెప్పింది, చివరికి 2-3 కూడా ఇచ్చేస్తున్నారు. ఆ 5,000 చెప్పిన పుంజు 5,000కి ఇచ్చేదాకా వెళ్ళటం లేదు కొంతమంది, అలా ఉన్నారనమాట. సో రసంగిని నేను పొద్దుటి నుంచి అడగలేదు, ఆ రసంగిని అడుగుదాం. అలాగే ఆ పెద్ద ఆయన 8,000 రూపాయలు ఏదైతే పుంజు చెప్పి ఆయన ఏం దిగటం లేదు కదా, ఆ పుంజుని ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం, ఎంతకిస్తారో. అక్కడ ఒక సేతువ ఉంది, ఆయన కూడా 6.5 అంటున్నారు. చాలామంది పట్టుకుంటే 6,000, 6.5 వెయ్యి, 6,000, 6.5 వెయ్యి అంటున్నారు.
20,000 వెరైటీ.
20,000 కోడి వేరే కోడి 12,000 చెప్పినట్టున్నారు.
13, 13.
13,000? ఏంది అది? ఏం రంగు, ఏం జాతి ఇది అసలుకి?
సేలం కోడి.
సేలం కోడా?
13,000 కోడి.
సో 13,000 రూపాయలు పుంజు. సో పుంజు చూడడానికి చాలా బాగుంది. సో మొత్తం 3 చూశాను నేను ఇలాంటివి. అంటే 3 వారాలు 3 చూశానా లేదా ఒకటే 3 వారాలు వచ్చిందో తెలియదు. 3 చూశాను ఇలాంటివి. సేలంది పచ్చకాకిలోకి వస్తుంది ఇది. సో 13,000 ప్రైస్ है भाई इसका, 13,000 का ఆస్కింగ్ దామ్ है इसका. సో ఓకే, వీడియో తీసి ఆపేద్దాం. ఆ పుంజుని ఒకదాన్ని కొద్దిగా షార్ట్ వీడియో తీసుకునేసి వెళ్ళిపోదాం. అదిగో ఆయన పెద్ద ఆయన తగ్గేదేలా. నేను మొదటిసారి వచ్చినప్పుడు గోల్డ్ కలర్లో బంగారు పూత మాదిరిగా ఉండింది నెమిలి. ఆ నెమిలిని ఎన్నిసార్లు బేరం చేశానంటే అన్నిసార్లు బేరం చేసినా కానీ ఆయన ఇవ్వాల. ఈరోజు కూడా అదే పరిస్థితి జరుగుతుంది అక్కడ. ఆయన 5,000 అంటే 5,000కే అమ్ముతున్నాడు, 6,000 అంటే 6,000కే అమ్ముతున్నాడు. వస్తువు అలా ఉంది కాబట్టి ఆయన అలా అమ్ముతున్నాడు. ఒకసారి ఆయన ఫేస్ కూడా చూపిస్తాను నేను మీకు దగ్గర నుంచి తీసి చూపించి వీడియో ఆపేస్తా. ఇంకా తర్వాత ఒక 2-3 షార్ట్ వీడియోలు తీసుకుందాం. సో రాని పుంజుని చూపిస్తాను, పెద్దాన్ని చూపిస్తాను ఒకసారి. ఆయన చేతిలో డబ్బులు పట్టుకొని కూర్చున్నాడు. ఎంతగా అమ్ముతున్నారు. సలాం అలైకుం జనాబ్, సలాం అలైకుం. క్యా నామ్ బతాయ్ జనాబ్? ఉన్ని ఉన్ని చూడాలి కదా. క్యా నామ్ బతాయ్ జనాబ్? బాయ్ని ఫేమస్ చేయాలి కదా మార్కెట్ మొత్తంలో. సో ఫస్ట్ ఈ పుంజుని చూద్దాం. సో 10 మంది కాదు 100 మంది వచ్చి బేరం చేసినా ఆయన తగ్గేదే లేదంటాడు అసలుకి. ఇప్పుడు కూడా ఆయన ఏదైతే ప్రైజ్ అనుకున్నాడో అదే ప్రైజ్కి అమ్మాలనేసి ఆయన ఉన్నాడు. మనం 100 సార్లు 100 మంది బేరం చెప్పినా కానీ ఆయన ఇవ్వడు. సో ఆయన దగ్గర పుంజులు బాగుంటాయి, ఎప్పుడు వచ్చినా కానీ పుంజులు చాలా బాగుంటాయి. అలాగే ధర వందల్లోనే బేరం ఉంటుంది, వేలల్లో బేరం ఉండదు ఈయన దగ్గర. ఈయన 1-10 సార్లు కలిశాను నేను, మాట్లాడి ఉన్నాను. సో ఆపేద్దాం ఇంకా వీడియో. ఆ పెద్ద ఆయన దగ్గర కూడా ఉన్నాయి, అవన్నీ 8,000, 10,000, 9,000 రేంజ్. అవి 8,000 పైన ఉన్నాయి ధరలు.